బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకు మకర సంక్రాంతి భోగి సందర్భంగా విశేషమైన సందేశము. బేహద్ ఆనందంగా ఖుషీగా పేరం పరం శాంతిలో ఉండి ఉన్నారనుకుంటున్నాను. ఇప్పుడు మనము యోగము అనేది డైలీ చేస్తూనే ఉన్నాం. మకర సంక్రాంతి జనవరి పద్నాలుగు, భోగి, కనుమ రేపు, ఇలా పండగలు అనేవి వస్తున్నాయి ఉన్నాయి. ఈ దివ్య ఆత్మలకు అందరికీ శుభాకాంక్షలు చెప్తూ దీని గురించి కొంత మెసేజ్ ఇద్దామనుకొని వచ్చాను. ఇప్పుడు ఉత్తరాయణం అనేది కూడా ప్రారంభం అవుతూ ఉంది. ఈరోజు పద్నాలుగు జనవరి మనము మకర సంక్రాంతి స్పెషల్గా స్థూలంగా కాకుండా సూక్ష్మంగా మన లోపల మన దశను మార్చుకోనేటువంటి విషయం సంక్రాంతి. క్రాంతి అంటే విప్లవం, పరివర్తన. కొంచెమన్నా మార్పు అనేది మన లోపల నుంచి రావాలి అంటే ఏ విధంగా ఎలా మారాలి? ఈ మహత్వపూర్ణమైన రోజు ఈ యొక్క స్థానంలో మనం ఉన్నాము. ఈ పండగను ప్రతి చోట ఒక్కొక్క పేరుతోటి ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. భలే పేర్లు వేరు ఉండొచ్చు రాష్ట్రాలను బట్టి, అయినప్పటికీ ఒక ఫెస్టివలే కదా. ఉత్తరాయణం యొక్క ఆధ్యాత్మికంగా మహత్యం అనేది ఉన్నది. ఈ యొక్క చర్చ గురించి నేను మూడు సంవత్సరాల పూర్వం కూడా ఒక విషయంలో డిస్కషన్ చేశాను అంటున్నారు సాక్షి వేణు. అది తెలుగు ఛానల్లో ఉన్నది, మీరు కూడా చూడండి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆ క్షణం నుండి ఉత్తరాయణం ఆరంభం అవుతుంది.
మంచి రోజులుగా భావిస్తారు. ఎవరైనా ఉత్తరాయణంలో చనిపోతే స్వర్గానికి పోతారని భావిస్తారు. అందుకనే మంచి రోజు అంటూ ఉంటారు. దేవతలు కూడా దీన్ని మంచిగానే భావిస్తారు. దేవతలు కూడా నిద్రపోతూ ఉంటారు, తర్వాత మేల్కొంటారు, వాళ్ళకు పగలు అనేది వస్తుంది అని చెప్పుకుంటారు. కేవలం ఇది పరివర్తన అనేది కాదు, రోజు కాదు, ఇది స్థితిని పరివర్తన చేసే విషయం. చైతన్యం యొక్క స్థితిని, ఊర్జాని పరివర్తన చేసుకునేటువంటి విషయం, ఆధ్యాత్మికంగా మార్పులు తెచ్చేటువంటి విషయంగా కావాలి. మహాభారతం పర్వంలో దీని గురించి చాలా విషయాలు చెప్పారు. సూర్యుడు ఉత్తర ముఖంగా ఉంటారు, అనగా చైతన్యం యొక్క ఉత్థానము అవుతూ ఉంటుంది. పైకి కొద్దిగా ఎడ్యుకేషన్ జరుగుతూ ఉంటుంది. దీని యొక్క భూమికలు మారిపోతూ ఉంటాయి. మకర సంక్రాంతి చైతన్యము స్థిరంగా ఎందుకు ఉంచుకోవాలి, దీని యొక్క మహత్వపూర్ణమైన రోజుగా ఎందుకు భావిస్తారు అంటే, సూర్యుడే కదా అందరికీ ఊర్జా ఇచ్చేది, అందరినీ కార్యోన్ముఖులుగా చేస్తూ ఆహారాన్ని కూడా అందిస్తూ ఉంటూ ఉంటారు. అంటే శక్తితోటే పంట పొలాలు, చెట్లు, చేమలు, జీవ జంతువులు శక్తిని అనేది పొందుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయము రోజు విశేషంగా చెప్పుకోవాలి. బేహదు ఆత్మలకు బేహదు ధన్యవాదాలు. ఉత్తరాయణం యొక్క అర్థం ఏంటి అంటే, సూర్యుడు ఉత్తర దిశలో ఆ వైపుకి గమనం స్టార్ట్ చేయటం. ఆధ్యాత్మిక దృష్టితోటి ఇది జోడించబడిన జాగరణ అనేది పెరుగుతూ ఉంటుంది అని. ఎప్పుడైతే సూర్యుడి యొక్క షిఫ్టింగ్ జరుగుతుందో అప్పుడు మనకు శక్తి అనేది ఎక్కువ అవుతుంది. దీని యొక్క అర్థము మన లోపల ఏదైతే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయో ఉత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఈ పండగను ఎక్కువగా ఉత్సాహంగా మూడు రోజుల పండగగా చేసుకుంటూ ఉంటారు. ఉత్సాహముగా చేసుకుంటేనే ఎనర్జీ అనేది మనకు స్టోరేజ్ అవుతుంది. శుభమైన ఊర్జ, పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తూ ఉంటుంది. దీని కొరకే మనము జాగరణ అనేది తప్పనిసరి. జాగృతి యొక్క అవకాశము ఉండాలి. ఇటువంటి చింతన అనేది జరగాలి. చైతన్యం ఉత్థానం అనేది కూడా జరగాలి. ఈ యొక్క మహోత్సవమును ఉత్తరాయణం నుండి శివరాత్రి కూడా పండగ ముందు వస్తూ ఉంటుంది. ఎంతగా మన ఆత్మ ఉత్థాన చైతన్యాన్ని సేవ్ చేసుకుంటూ ఉంటూ ఉంటామో ఆనందంతో సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటారు. భౌతిక లెవెల్లో కాకుండా స్థూలంగా కాకుండా సూక్ష్మంగా అయినా మీ లోపల ఎనర్జీ లెవెల్ పెంచుకోవాలి. కొన్ని చోట్ల ఈ పండగ రోజు గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. శాంతి పూర్వకంగా ఇది చేసుకోలేది. ప్రపంచము అయితే తమో ప్రధానంగా అయిపోతూ ఉన్నా మనమందరం పాజిటివ్ ఆలోచిస్తూ కొత్త ఊర్జా గురించి, పరంధామం యొక్క ఊర్జాని దించాలి, ఎనర్జీని దించాలి అని వీడియో ఒకటి పెట్టాం. అలా మనము ఆలోచించిన బేహద్ఆత్మలు సత్వప్రధానం అనేది ప్రారంభం అవుతుంది. అజ్ఞానం అనేది సమాప్తం అవుతుంది. జ్ఞానం వైపుకు యాత్ర సంకేతము అవుతుంది. ఇది అంతః చైతన్యం పైన కాన్సన్ట్రేషను పెంచుకోవాలి మనం. సూర్యుడు ఉదయిస్తేనే ఆనందంగా ఉంటుంది. సూర్యుడు ఉదయించకపోతే ఎంత నిరాశ, నిర్లక్ష్యంగా ఉంటాం మనం. అదేవిధంగా మన లోపల ఊర్జా ఎక్కువ కొద్దీ మన యొక్క గమనం, పురుషార్థం, స్థితి బాగుంటుంది. ఆనందము, సుఖము, శాంతి ఉంటుంది. అందుకనే దీన్ని శ్రేష్ఠ కాలంగా పరిగణిస్తూ ఉంటూ ఉంటారు. ఉత్సవం జరుపుకుంటూ ఉంటారు అందరూ. ఈ సాధన కోసం కూడా ఈ శ్రేష్టమైన కాలంగా చెప్పబడుతుంది. శాస్త్రాల్లో ఉత్తరాయణ సాధన సిద్ధ పురుషులకు అనుకూలమైన సమయంగాను చెప్తారు. ఎక్కడైతే ధ్యానము, జపం జపము, తపస్సు, ఆత్మచింతన అనేది చేస్తూ ఉంటారో వారికి తేజ ప్రగతి స్పీడ్గా జరుగుతుంది. దీనికి కారణము కూడా గ్రహ నక్షత్రాలు షిఫ్ట్ అవ్వటము అనుకుంటారు. వస్తువుల యొక్క మార్పు జరుగుతుంది. అటు ఇటు ఋతువులు మారుతూ ఉంటాయి.
ఊర్జా కూడా మారుతూ ఉంటుంది. ఎందుకంటే ఏ విధంగా మన లోపల కొత్తదనం ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు. పాతది సమాప్తం అవ్వాలి, కొత్తదాన్ని తీసుకురావాలి అని. ఆ సమయంలో కొత్త బట్టలు ధరించటం, కొత్త పిండి వంటలు చేసుకోవటం, ఇది స్థూలం. మనం కొత్త ప్లాన్ ఆలోచించటం, పాజిటివ్ సంకల్పం చేయటం, కొత్తగా సృష్టిని మార్చడానికి ఏమి యొక్క యోగ విధానము, వాయుమండలం మార్చడానికి పరం శాంతి వైబ్రేషన్స్, పరం లైట్, పరం ప్రకాశమును స్ప్రెడ్ చేయటము అనేది కూడా మనం చెయ్యాలి. ఒకవైపు పండగ, ఒకవైపు కొత్త యుగము, కొత్త సంవత్సరం ప్రారంభం, కొత్త యుగం ప్రారంభం. పాత యొక్క చైతన్యం సమాప్తం చేసి కొత్త ఊర్జా చైతన్యాన్ని నింపుకోవాలి. చైతన్యం పాత కొత్త ఉంటుందా అనుకోవచ్చు మీరు. చైతన్యం పాత కొత్త ఉండదు. పవరు యాక్టివేషన్ అవ్వటము, పెరగటము అనేది ఉంటూ ఉంటుంది. ఏ విధంగా అయినా సరే వాయుమండలంలోకి ఈ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో అది వాయుమండలంలో స్ప్రెడ్ అవుతుంది. నిరుత్సాహంగా ఉన్న, అశాంతిగా ఉన్న, నెగిటివ్ ఆలోచించిన అది కూడా మరి వాయుమండలంలో స్ప్రెడ్ అవుతుంది. అందుకనే కనీసం రోజు సంతోషంగా ఉండకపోయినా పండగ రోజన్నా ఉంటారని ఇట్లా పండగలు పబ్బాలు పెట్టారు. దానితోటి వాయుమండలం ఉత్సాహంగా ఉంటుందని, మోటివేట్ అవుతారని మంచి రోజు అని ఒకటి పెట్టుకున్నారు భక్తి మార్గంలో. Well begin is well begin is half done అంటారు కదా. మంచి రోజులో ప్రతి ఒక్క కార్యక్రమం మంచిగా చేయాలి అని. మనం ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచిస్తామో అన్నీ మనకు మంచి రోజులే. ఉన్న వాళ్ళకి రోజూ పండగే అని అంటాం అందుకనే. అలాగే ఉన్నా లేనా, ఉన్నవాళ్ళు లేని వాళ్ళని కాదు, ఆత్మపరంగా చూస్తే జ్ఞానం ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఉత్సాహ ఉల్లాసంగానే ఉంటూ ఉంటుంది. అజ్ఞానముగా ఉంటే పరిస్థితులు సమస్యలతోటి సతమతమవుతూ నిరాశ నిస్పృహలతోటి బాధపడుతూ ఉంటూ ఉంటారు. మరి ఈ సదా పరం శాంతి, పరం సుఖం, పరమ ఆనందంలో ఉండటానికి మనము మంచిగా యోగము, తపస్సు చేయాలి. ఇంకా భక్తి మార్గంలో దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఈరోజు విశేషంగా మనము ధ్యానము, జపము, తపస్సు, ఆత్మ చింతన కోసం ఒక మంచి రోజుగా పెట్టుకుందాము. మనకు స్పీడ్గా మన ప్రగతి కావాలి, స్వపరివర్తన కావాలి, మనసు యొక్క స్వాభావిక రూపము శాంతిగా కావాలి, గ్రహణశీలంగా కావాలి. అంటే మనం ఇతరుల నుండి గురు గుణాలను స్వీకరించాలి. దాంతో మనకు ఊర్జా పెరుగుతూ ఉంటుంది. ఇది స్వాభావిక రూపంలో మనకి ఆధ్యాత్మిక ఉన్నతికి సహయోగం చేస్తూ ఉంటుంది.
తపస్సు చేస్తే, అంటే మీ లోపల తపన ఉంటే ఆటోమేటిక్గా పురుషార్థం అనేది పెరుగుతూ ఉంటుంది, ఊర్జా పెరుగుతుంది, కర్మ దిశ మారుతూ ఉంటుంది. ఉత్తరాయణ సంకేతం అదే అన్నమాట. మీరు కింద పడిపోవద్దు. కొత్త కాలము, కొత్త సంకల్పము అనేది తీసుకోండి. దృఢ సంకల్పం చేయండి, శుభ సంకల్పం చేయండి. పాత వికారాలను, దుర్గుణాలను వదిలిపెట్టండి, నెగిటివ్ కర్మలను వదిలిపెట్టండి, అంటే బాగుపడండి అని అర్థం. ఒక శ్రేష్టమైనటువంటి రోజుగా దీన్ని పెట్టుకోండి. అప్పుడు మీరు చూడండి, మీరు ఆధ్యాత్మగా వృద్ధి పొందుతారు. ఆధ్యాత్మికత నడవటం అంటే చైతన్యాన్ని పెంచుకోవటం. దానికి పండగ అవసరం లేదు, సంకల్పం ప్రధానం. మీ జీవితాన్ని పరివర్తన చేసుకోగలుగుతారు. మీ లోపల పరివర్తన ఎక్కడి నుంచి వస్తుంది? జాగృతి నుండే. ఈ జాగృతి ఎలా అవుతుంది? దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే, ఆత్మిక లెవెల్ని నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి అనేది నిర్ధారణ చెయ్యాలి. భౌతిక లెవెల్లో ఎలాగా భౌతికంగా మరి బుద్ధితోటి, భౌతిక దృష్టితోటి ఆలోచించటం కాకుండా ఆధ్యాత్మిక దృష్టితోటి ఆధ్యాత్మిక లెవెల్లో ఉండటానికి ప్రయత్నం చేస్తూ మనము ఆత్మ స్వరూపంలో ఆత్మాభిమానిగా ఉంటూ మనము జాగృతమై ఉండటం, అదే జాగరణ సమయం అవుతుంది. శ్రేష్ఠ సమయముగా మారిపోతూ ఉంటుంది. ఆ సమయంలో మనము అవేర్నెస్ తోటి ప్రతి ఒక్క కార్యక్రమం సంకల్పం చేస్తూ ఉంటే కొత్త ఊర్జ తయారవుతూ ఉంటుంది. పాతదానికి వీడుకోలు, కొత్తదానికి స్వాగతం అన్నట్లు ఎలాగా కొత్తదానికి స్వాగతం పలికాం, వచ్చేస్తుంది. ఎలా వస్తుంది? కొత్త సంకల్పాలు అంటే జ్ఞానమే ఆధారం. జ్ఞానం ఎంతెంత లోతులుగో వెళ్ళి మీరు సంకల్పం చేస్తూ ఉంటారో అంతగా మీరు మీ కర్మల దిశలు మారిపోతూ ఉంటూ ఉంటాయి. ధారణాత్మకంగా అవుతారు, యోగయుక్తంగా అవ్వటము జరుగుతుంది. ఈ చింతన మారిపోతూ ఉంటే పాత వికారాలు వదిలిపెట్టడం కోసం తయారీగా కూడా అయిపోతూ ఉంటారు. అందరూ మారాలి అని పాజిటివ్గా ఉండాలనుకుంటారు, కానీ ఎందుకు మారలేకపోతున్నారు అంటే వాళ్ళ లోపల ఎనర్జీ లేకనే. శుభ సంకల్పంతో ఎనర్జీ వస్తుంది, ఆత్మగా అనుకుని పరమాత్మని జ్ఞాపం చేస్తే ఎనర్జీ వస్తుంది, మన కర్మలన్నీ బాగుపడుతూ ఉంటాయి, మంచి వైపుకు వెళ్ళగలుగుతూ ఉంటాం, మన ఆరా మారిపోతూ ఉంటుంది, కొత్త పరివర్తన, కొత్త ఊర్జ కనపడుతుంది. దేహం కాదు, ఆత్మయాత్ర ప్రారంభమవుతుంది. అప్పుడు ఆ రోజు దేహ బోధ నుండి ఆత్మ బోధలోకి వెళ్ళిపోతాం.
ఆహ్వానం మనం ఈ విధంగా చేద్దాము. మనం ఒకటి ఎంచుకుందాము. ఎంతగా మీరు చింతన మార్చుకుంటూ ఉంటారో స్థితి మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది అందమంగా ఈ యొక్క టాపిక్ని మనం ఆలోచించాము. ఇవన్నీ కూడా మీకు శక్తిని పెంచేయిగా ఉండాలి. ఆత్మబోధ ఆవాహనం చెయ్యాలి. సూర్యుడు ఉత్తరాయణంలోకి వెళ్ళటము అంటే మన లోపల అనంత కోటి సూర్యుళ్ళ యొక్క శక్తి ఊర్జ ఉన్నదని సంకల్పం చేసి దాన్ని ఆహ్వానించటమే. అప్పుడు ఉన్నతమైన స్థలంలోకి, లెవెల్లోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. అందుకే నేను ఈ సందేశం ఇస్తూ ఉన్నాను. దీన్ని ఆహ్వానించండి. మీ లోపల ఎనర్జీని ఉన్నత స్థాయిలోని పవర్స్ను యాక్టివేషన్ చేసుకోండి. ఉన్నతత్వము అంటే పరంధామము. అప్పుడు ఈ ఎనర్జీస్ వచ్చినప్పుడే సఫలత అనేది లభిస్తుంది. దీని అర్థం తెలుసుకున్నారు కదా. సమృద్ధిగా సుఖము పొందాలి, ఆనందం పొందాలి, శ్రేష్టంగా కావాలి అనుకోండి. ఈ విధంగా జాగరణ అనేది చేసినప్పుడే స్థితి అనేది పరివర్తన అవుతూ ఉంటుంది. అర్థమైంది కదా. మనము రోజు జ్ఞానము, యోగము, ధారణ, సేవ అనే సబ్జెక్టులో ఉంటూ మనం పురుషార్థం చేద్దాము. అందరికీ మార్గదర్శకంగా ఉందాము. బాపూజీ మనకు మార్గదర్శకంగా ఉన్నారు. మా గైడెన్సీ ఉన్నది. మనము అంతర్ముఖిగా అయ్యి లోపల లోపలికి వెళితే బ్రహ్మ ఓపెన్ అవుతుంది. బయట అంతా కూడా భ్రమ, లోపల అంతా బ్రహ్మ అనే అన్నాం కదా. అందుకు లోపల లోపలికి వెళ్ళి మళ్ళీ మనం తెలుసుకొని మన శక్తిని జాగృతం చేసుకుందాము. మహత్వాకాంక్షలను, ఆకాంక్షలను హద్దులో నుండి బేహద్దులోకి మార్చుకుందాము. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పరం శాంతి. బే.